సోదరులు సోదరిమణులందరికీ కూడా విజ్ఞాన అభివందనాలు. మనిషికి నిబద్ధత, వారి యొక్క శాస్త్రీయ దృష్టి, ఇవి అన్నీ కూడా ఉన్నప్పుడే మనం ఎక్కడికంటే అక్కడికి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మనం పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరిలో కూడా మన తరం గడిచిపోతుంది అనే పెద్దవాళ్ళమే ఉన్నాం. కానీ ఈ పెద్దవాళ్ళని చూసి పిల్లలు వాళ్ళు కూడా మారుతారు అనేటువంటి ఉద్దేశమే జన విజ్ఞాన వేదిక. శాస్త్రీయ దృక్పథాన్ని పెంచి పోషించడమే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. దీనికోసం అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. అనేక సంస్థల నుండి కూడా ఈరోజు ఇక్కడికి రాగలిగారు అంటే వాళ్ళలో ఉండేటువంటి నిజమైన సమాజానికి ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలను అందించాలి, వాళ్ళ సమాజంలో ఉండేటువంటి రుగ్మతలని తగ్గించాలి అని పాటుపడటానికి, కృషి చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు మీరంతా కూడా. మీరందరికీ కూడా ఈ సభాముఖంగా జన విజ్ఞాన వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మేము ఇతర సంస్థలతో కలవగలిగిన చోట కలుపుకొని పోతుంటాం. మాకు మంచి అసోసియేట్ అయ్యి మాతో పాటు పనిచేస్తూ ఉంటాడు. స్టెప్ అధ్యక్షులు ప్రత్యూష్ సుబ్బారావు గారు ఒక నిమిషం జెండా వందనం గురించి, ప్రారంభోత్సవం గురించి ఒక నిమిషం.
నేను జన విజ్ఞాన వేదిక సభ్యుడిని, స్టెప్ అధ్యక్షుని కాదు, స్టెప్ కమిటీ కాదు. రైట్, మిత్రులందరికీ స్వాగతం. మనం ఒక సైన్స్ ఇందాక రామారావు అన్న చెప్పినాడు, మనం ఇవాళ ఈ సమావేశాలు జరుపుకోవడానికి రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుంది అనేది ఖచ్చితంగా జన విజ్ఞాన వేదిక కొత్త తరానికి, నూతన తరానికి, నూతన సమాజానికి ఎట్లా ముందుకెళ్లాలో ఈ రాష్ట్ర మహాసభలో చర్చించి నూతన తరాన్ని, యువకుల్ని శక్తివంతమైన యువకులుగా, యువకుల్లో అనేక రకాలైనటువంటి శక్తి ఉన్నటువంటి పరిస్థితి, మనకంటే శక్తివంతులు యువకులు. అయితే కొంత గాడి తప్పి.